కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేయడం, అక్కడి నుంచి ప్రాజెక్టు ఆటకెక్కడం, అక్కడి నుంచి వాళ్ళందరూ కోర్టులకు వెళ్ళిపోవడం, ఇక్కడ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాజెక్ట్ సెంట్రల్ ప్లేస్లో ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటే వాళ్ళు కోర్టుకు వెళ్ళడం, right main canal left main canal కాలువలు తవ్వాలంటే వాళ్ళు కోర్టులకు వెళ్ళిపోవడం, ఎన్ని లిటిగేషన్లు పెట్టాలో అన్ని లిటిగేషన్లు పెట్టి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత టెండర్లు పిలిచాడు. అది కూడా కోర్టుకు పోయి గందరగోళం అయ్యి తర్వాత ఫైనల్గా అన్ని కోర్టులు వెకేట్ అయి వచ్చింది. ఆ సమయంలో విభజన జరిగిన సమయంలో ఇది నేషనల్ ప్రాజెక్టుగా విభజన చట్టంలో పెట్టారు. ఇన్ని నానా అవస్థలు పడి ప్రాజెక్టు ఇప్పుడే కాదు, ఈ ప్రాజెక్టు కన్సీవ్ చేసి చూస్తే పంతొమ్మిది వందల నలభైలోనే కన్సీవ్ చేశారు బ్రిటిష్ వాళ్ళు. అప్పటి నుంచి ముందుకు వెనక్కి రావడం, అప్పుడు కూడా మూడు వందల టీఎంసీ నుంచి ఏడు వందల టీఎంసీ ఇంకా హైట్ కూడా పెంచి కట్టాలని చెప్పి అనుకున్నారు. కడాన మనకు వచ్చింది చూస్తే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు దీంట్లో కట్టినప్పుడు one ninety four T M C of water store చేసేట్టుగా మనం దీన్ని పెట్టుకున్నాం. అంటే one ninety four T M C water పెట్టుకుంటే three twenty T M C of water వాడుకునే అవకాశం వస్తుంది. ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్లు పంపించి అన్ని చేసే అవకాశం వస్తుంది. ఈ ప్రాజెక్టు చూస్తే ఉత్తరాంధ్ర కానీ ఈ యొక్క ఈస్ట్ వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నీ కానీ సక్రమంగా వాడుకుంటే రాయలసీమకు కూడా కరువు ప్రాంతమైన రాయలసీమకి ఇక్కడ గోదావరి నీళ్లు వాడుకొని కృష్ణా వాటర్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది. అవసరమైతే భవిష్యత్తులో అన్ని సహకరిస్తే గోదావరి వాటర్ కూడా రాయలసీమ కూడా చేసే అవకాశం వస్తుంది. ఇది fifteen lakh cusecs of water discharge highest ఇది స్పిల్ వే మీద. త్రీ గార్జెస్ ఉంది చైనాలో, దానికంటే ఎక్కువ. అది ప్రపంచంలో ఒక పెద్ద సక్సెస్ స్టోరీ. అక్కడ కూడా ఇదే మార్గం రివర్ మార్చారు, అతిపెద్ద ప్రాజెక్ట్ కట్టారని మనం మాట్లాడుకుంటాం. దానికంటే ఎక్కువ వాటర్ ఈ స్పిల్ వే మీద డిశ్చార్జ్ అవుతుంది. గేట్స్ కూడా చూస్తే forty eight number, sixteen into twenty one meters size, three twenty metric tons weight కూడా. ఇవి కూడా ఒక పెద్ద ఛాలెంజ్ కింద బిగ్గెస్ట్ గేట్స్ డిజైన్ చేసి మనం ముందుకు పోయాం.
ఇంకొక పక్కన మీరు చూస్తే మేజర్ రివర్ని డైవర్ట్ చేయడం, రివర్ని డైవర్ట్ చేసి స్పిల్ వేని తీసుకొచ్చి స్పిల్ ఛానల్లో మనం వదిలిపెడుతున్నాం. ఇంకొక పక్కన తొంభై తొమ్మిది పర్సెంట్ వాటర్ని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్రాజెక్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి డెబ్బై రెండు పర్సెంట్ మనం పూర్తి చేశాం. అయితే నేను డీటెయిల్స్ ఈరోజు పోవడం లేదు, మెరిట్స్ మళ్ళీ మాట్లాడతా. కానీ బాధ అంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను నేను, మీరు కూడా స్టడీ చేయాలి. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి రాజకీయాలకి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి, ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ, పోలవరం కేస్ స్టడీ. ఇలాంటి చాలా జరిగాయి. అతిపెద్ద తప్పు, తప్పు తప్పు కాదు, తప్పు కంటే కూడా ఒక శాపంగా మార్చేశారు రాష్ట్రానికి. మామూలు కాదు ఇది, క్షమించరాని నేరం కూడా. ఒక చిన్న తప్పు చేసేదో అనుకుంటాం, అలాంటి పెద్ద ఇది చేసి డయాఫామ్ వాల్, ఇక్కడుండే ప్రెస్లో మీరు చాలా మంది ఉంటారు. నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకటోసారి ఈ ప్రాజెక్ట్కి. నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది. అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిని నేనే. నా కష్టాన్ని బూడిదలో పోసిన పన్నీరుగా చేశారు. ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే, పండగ రోజు కూడా నాగపూర్కి వెళ్ళి అప్పుడు గడ్కరీ అక్కడ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి, అదే మాదిరిగా అప్పుడు ఉమాభారతి మినిస్టర్ అంటే ఆవిడని కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు, ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్విజిషన్ అప్పుడు అంతా కూడా కొంత ట్రబుల్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి నయానా భయానా చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ ఇచ్చి మొత్తం చేశాం. వీళ్ళు చేసిన పని మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెండరింగ్ అన్నారు.
వచ్చిన వెంటనే అదే రోజు, ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. నాలుగైదు రోజుల్లో ఇక్కడి నుంచి ఏజెన్సీని వైండప్ చేసి బయట పంపించారు. ఉండే స్టాఫ్ అంతా మార్చేశారు. ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ, ఇంజనీరింగ్ చీఫ్ అందరినీ మార్చేశారు. అక్కడి నుంచి ఎవ్వడికి తెలియని వ్యక్తులు పెట్టేశారు. ఇక్కడ పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి. గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తాయో మనందరికీ తెలుసు. రెండు సార్లు వరదలు వచ్చి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర డయాఫామ్ వాల్ నాలుగు చోట్ల బ్రీచ్ అయిపోయింది. థర్టీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయింది. మనం ఆ రోజు ఈ యొక్క డయాఫామ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ వార్ ఫుటింగ్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటే రెండు సీజన్లో పూర్తి చేశాం. ఆ డయాఫామ్ వాల్ కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్టు యొక్క ఫేటుతో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్లు అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగొనడానికి ఒక వన్ ఇయర్ పట్టింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలాసార్లు చాలా స్పష్టంగా మీరు మార్చొద్దంటే అవన్నీ కరస్పాండెన్స్ రేపే నేను మాట్లాడతాను. ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు. బ్రాడ్గా కాన్సెప్ట్ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను. I have seen the project. మామూలు వాళ్ళైతే అర్థం కాదు. నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను. థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చి ప్రాజెక్టులో చూశాను. అడుగడుగున ఏ అన్ని నిర్ణయాలు నేను భాగస్వామిని అని కూడా అర్థం చేసుకోగలిగాం. ఈరోజు ఒక పక్కన డయాఫామ్ వాల్ త్రీ బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే మీనమేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు. ఇందులో ఆ రెండు బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక parallel D wall, diaphragm wall ఆయిటికి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ప్యారలల్గా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది.
మామూలుగా మనం ఖర్చు పెట్టింది నలభై నాలుగు వందల నలభై ఆరు కోట్లు. ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల నలభై ఏడు కోట్లు. ఓకే, మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు. ఈ డయాఫామ్ వాల్ ఈ ప్యారల్గా నాలుగు వందల నలభై ఏడు కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంతా పర్ఫెక్ట్ గా ఉంది, ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు. కాదు, మొత్తం డయాఫామ్ వాల్ ప్యారల్గా కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు. ఇది ఒక భాగం. కాఫర్ డ్యాములు పైన కాఫర్ డ్యామ్ ఉంది, కిందన కాఫర్ డ్యామ్ ఉంది. ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో పైన ఒక రెండు వందల యాభై కోట్లతో కిందన కాఫర్ డ్యామ్ రెండు కట్టారు. ఇప్పుడు వీళ్ళు చేసిన నిర్వాహకం మధ్యలో గ్యాప్, లాస్ట్ లో గ్యాప్ ఉంటే ఆ లాస్ట్ గ్యాప్ ను ఫిలప్ చేయలేదు. రీజన్, ఆ సమయంలో ఏజెన్సీ లేరు, ఇంజనీర్లు లేరు. ఆ నీళ్లు వచ్చాయి. ఆ నీళ్లు వచ్చి మొత్తం ఆ ఉధృతంతో కింద నుండి ఇసుకని ఎక్కడికక్కడ పైకి తీసేసింది. ఎక్కడికక్కడ మనం ఏమంటాము, ఇవన్నీ అగాధం, ఆ గొర్రె గొయ్యి కాదు, వాటర్ వచ్చినప్పుడు సుడి సుడిగుండాలు అలాంటి క్రియేట్ చేసి ఎంత లోతు పోవాలంత లోతుకి వెళ్ళిపోయి ఇరవై మీటర్లు ముప్పై మీటర్లకు వెళ్ళిపోయి ఆ మట్టి అంతా తీసేసింది. దానివల్ల గ్యాప్ వన్ అది క్లోజ్ చేయాలి మనం. గ్యాప్ వన్ దగ్గర మీరు ఒకసారి చూస్తే అది రెండు వందల యాభై మీటర్లు ఉండే గ్యాప్ వన్ బంద్ వన్ ఫిఫ్టీ మీటర్స్ కొట్టుకుని వెళ్ళిపోయింది. దాని మీద ఇప్పుడు ఇసుకేసి కొంచెం ఫిలప్ చేశారు. ఇప్పుడు ఆ ఇసుకేసి అది ఫిలప్ చేస్తే దాన్ని మళ్ళా గ్యాప్ వన్ ఫిలప్ చేయాలి మనం. ఇప్పుడు ఇసుక తీసుకొచ్చి బయట నుంచి ఇసుక తీసుకొచ్చి అక్కడ పెట్టి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు డ్రౌటింగ్ దాన్ని అంతా కూడా కాంపాక్ట్ చేస్తున్నారు ఆ ఇసుక అంతా పోసి. ఇది ఎంత అవుతుందో తెలియదు, ఒక రెండు వేల కోట్లు అవుతుందా ఎంత అవుతుందో తెలియదు. They are saying as on today రెండు వేల కోట్లు. నాకు నమ్మకం లేదు అడ్మినిస్ట్రేషన్ పైన వాళ్ళు ఏ లెక్కలు వేశారో తెలియదు నాకు. ఇది అయిన తర్వాత గ్యాప్ వన్ అనేది లాస్ట్ లో ఉండే ఇది వస్తుంది. Gap two diaphragm wall, gap three ఇంకొక వాల్ కట్టారు, అక్కడ కాంక్రీట్ వాల్ కట్టారు. అదే మాదిరిగా గైడ్ బండ్ ఒకటి అది కుంగిపోయింది.
సరే, స్పిల్ వే అప్పుడే కట్టాం, గేట్స్ కూడా అప్పుడే పెట్టాం. ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నేళ్లు పడుతుందని అడిగాను. ఆ రోజు కానీ కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవై ఎండుకు పూర్తి అయిపోయిండాలి ప్రాజెక్ట్. ఈరోజు ఐదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడు అవుతుందంటే నాలుగు సీజన్లు కావాలంటున్నారు మినిమం. నాలుగు సీజన్లు అంటే నాలుగేళ్ళు. అన్ని సవ్యంగా జరిగితే మళ్ళా ఒక వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా ఎట్లా మారుతారనేది ఇది ఒక కేస్ స్టడీ. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. నేను డిస్కస్ చేస్తాను. ఇంకా మేజర్ కంటూర్స్ మాత్రం మాత్రం నేను మాట్లాడుతున్నా. మామూలుగా చాలా మందికి అర్థం కాదు కానీ సబ్జెక్టు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి టచ్లో ఉన్నాను కాబట్టి అర్థం చేసుకోగలుగుతున్నా. ఇవన్నీ కూడా ఇంకా టెక్నాలజీస్లో డిఫరెంట్ కంపెనీస్కి అప్పచెప్పారు. ఒక Messrs Afre India Private Limited Noida, Sweden company వాళ్ళని సెంట్రల్ వాటర్ కమిషన్ రికమెండ్ చేశారు. దీని కూడా వైబ్రో స్టోన్ కాలమ్స్ ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలి, ఎట్లా మీరు అక్కడ చూసింటారు, శాండ్ అంతా కూడా గుట్టలు గుట్టలుగా పోసారు. దాన్ని అంతా కూడా కాంపాక్ట్ చేయాలి, అంటే దాన్ని కన్సాలిడేట్ చేయాలి. కన్సాలిడేట్ చేస్తే లీకేజెస్ తగ్గుతాయని. పర్మిసబుల్ లీకేజెస్ కంటే ఎక్కువ లీకేజెస్, స్వీపేజెస్ ఉన్నాయి అక్కడ. అది ఇప్పుడు తెలియదు. ఇప్పుడు వాటర్ ఫుల్గా వస్తే అప్పుడు తెలుస్తుంది. మళ్ళీ అది కంట్రోల్ కావాలి. అది కంట్రోల్ కాకపోతే ఆ నీళ్లు వచ్చేస్తే కాఫర్ డ్యామ్ ద్వారా డయాఫామ్ వాల్ చేయలేము. దీన్ని లిఫ్ట్ చేయాలంటే ఇంకొక ప్రమాదం. వచ్చిన వచ్చిన వాటంతా లిఫ్ట్ చేయాలంటే దానికి డబుల్ ఎక్స్పెండిచర్. మళ్ళీ ఎంత కాంప్లికేట్ చేయాలో అంత కాంప్లికేట్ చేశారు. ఎన్ని చిక్కుముడు వేయాలో అన్ని చిక్కుముడులు వేశారు. ప్రాజెక్ట్ని గందరగోళం చేశారు. ఇవన్నీ ఇంకా నేను స్టడీ చేస్తున్నా. ఫస్ట్ ప్రైమరీ నేను ఏదైతే ఫస్ట్ తద్వారా ఎవ్రీ ఎకరాకు నీళ్లు ఇవ్వాలనుకున్నాం. అందుకే మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో ఆవరేజ్ అని ఎవ్రీ ఇయర్ పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టాం ఆవరేజ్న. వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ఏడు వేల వంద కోట్లు తగ్గించేశారు. బడ్జెట్ పెరిగింది, ఎక్స్పెండిచర్ తగ్గించారు. ఆ డబ్బులు కూడా కాంట్రాక్టర్లకు అడ్వాన్స్ ఇచ్చుకున్నారు తప్ప ఎక్కడ ఏ పని కాలేదు. అంత మునుపు కూడా రాజశేఖర్ ముఖ్యమంత్రిగా ఉంటే నాలుగు వేల రెండు వందల కోట్లే ఖర్చు పెట్టాడు. తర్వాత మూడు వేల నాలుగు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టారు. ఫస్ట్ టైం చరిత్రలో పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ ఖర్చు పెట్టి సాగునీరు కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. పోలవరాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాం. ఈరోజు ఈ పరిస్థితిలో మీరు కూడా అధ్యయనం చేయండి. డేటా అంతా మీకు కూడా ఇస్తాను, ఇందులో రహస్యాలు ఏమీ లేవు. అలాంటివన్నీ స్టడీ చేసి మనం ఏం చేయాలో చేయడం, దీన్ని కంప్లీట్ చేసుకోవాలి. ఇది ఒక కేస్ స్టడీగా ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. ఏదేమైనా బాధ, ఆవేదన, ఒకసారి ఎమోషన్ కూడా వస్తుంది. నిబ్బరంగా ఉండి దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
సో మీరు చేసిన పనంతా టోటల్గా పూర్తి మళ్ళీ మొదటికి వచ్చినట్టు
మొదటి కావాలి రివర్స్కి వచ్చేది.
రివర్స్
ఇప్పుడు నీకు ఎముకలన్నీ ఇరిగిపోతే ఏం చేస్తాను?
డయాఫ్రామ్ వాళ్ళు పనిచేస్తుంది పనిచేస్తుంది ఇది యూసీడీ దిగువ కాఫర్ డ్యామ్ పనిచేస్తలేదు తెలియదు లీకేజ్.
అది లేదు, అప్పర్ కాఫర్ డ్యామ్ లేదు, లోయర్ కాఫర్ డ్యామ్ లేదు, guide bund plus gap one సగం కొట్టుకొని వెళ్ళిపోయింది. ఒకటి కాదు, అస్తవ్యస్తమైన పరిస్థితి.
సార్, రివర్స్ అంటే రివర్స్ టెండరింగ్ అన్ని చేశారు కానీ డబ్బులు అన్ని ఆదా చేస్తున్నామని చెప్పి చెప్పి వేరే సంస్థలతో పని చేయించారు. ఇప్పుడు దానివల్ల ఆదా అయింది ఎంతండి? ఇప్పుడు అదనంగా ఖర్చు అవబోతుంది ఎంతండి?
నేను ఏమంటానంటే ప్రాజెక్టు కొట్టుకొని పోయినాక రివర్స్ టెండరింగ్ మీరు అర్థం చేసుకోవాలా.
సార్, అంటే నాలుగు సీజన్లు దీనికే పడితే ఇంకా రేపు ఈసీఆర్ఎఫ్ ఎప్పుడు?
That is what I'm saying. ఇది మూడు సీజన్లన్నా పూర్తి చేసి ఈసీఆర్ఎఫ్ తీసుకురావాలా. That is primary వాళ్ళు చెప్పిన రిపోర్టు. దాన్ని నేను ఇంకా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ప్రాథమికంగా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఇచ్చిన డేటా నేను చెప్పాను. మళ్ళీ వీళ్ళు ఎంతవరకు అవగాహన చేసుకున్నారు, సిబి సిడబ్ల్యూసి ఏం చెప్తుంది, కేంద్ర మంత్రి ఏం చెప్తాడు, మళ్ళీ ఈ సమస్యలన్నీ
వాళ్ళు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కావాలంటున్నారు సిడబ్ల్యూసి వాళ్ళు కానీ.
పెట్టారు. వాళ్ళు ఎప్పుడు రిపోర్ట్లు ఇస్తారు?
కాఫర్ డ్యామ్లో గ్యాప్ లేకుండా డయాఫ్రమ్ వర్క్ చేయడం వల్లే డ్యామేజ్ జరిగింది అనేది గతంలో వాళ్ళు మీ మీద చేసిన ఆరోపణ.
ఆరోపణ కాదు, కాఫర్ డ్యామ్ని ఫిలప్ చేయడం కోసం క్లియర్గా కట్టి ఆ వన్ మంత్ లో ఈ ఏజెన్సీలు మార్చకపోతే అయిపోయింది. రావడం రావడం సేమ్ డే ఏజెన్సీలు మార్చేశారు. ఆ ఏజెన్సీ రెస్పాన్సిబిలిటీ ఆ సీజన్ లో చేసే రెస్పాన్సిబిలిటీ అని చెప్పారు. Government of India secretary letter రాస్తూ పీపీఏ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ మీరు మార్చొద్దండి, మారిస్తే అకౌంటబిలిటీ ఎవరికి ఫిక్స్ చేయాలో తెలియదు. Now accountability service ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ బాధ్యత, ఇంజనీర్ల బాధ్యత. మీరు ఇప్పుడు మారిస్తే పాత కాంట్రాక్టర్ పోతాడు, కొత్త కాంట్రాక్టర్ వస్తాడు, మధ్యలో ఏదైనా జరిగితే ఎవరైంది చెప్పలేమని మీరు స్టడీ చేసుకోవాలి. అది చాలా స్పష్టంగా చెప్పారు. వెయిట్ చేయండి.
డయాఫ్రమ్ వాళ్ళకి ఇప్పుడు నిపుణులు, అంతకుముందు వాళ్ళు వేసిన నిపుణులు అది చాలా డ్యామేజ్ అయింది, దానికి ప్రత్యామ్నాయం అన్నారు కదా మీరు అన్నారు, కానీ దాన్ని కూడా ఆపమన్నారని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారండి.
ఆపమని కాదు, డయాఫామ్ వాల్ నాలుగు దిక్కలు డ్యామేజ్ అయింది, థర్టీ ఫైవ్ పర్సెంట్ నాలుగు దిక్కలు డ్యామేజ్ అయింది. దానికి కావాలని బ్యాండేజ్ చేయడం అంటే రింగ్ బెండ్ మారిగా ఒక రింగ్ బండ్ వేసి ఇంకో డయాఫామ్ వాల్ దానికే కవర్ చేయడం. అది కవర్ చేసి మిగిలిన దిక్కల డ్యామేజ్ కాలేదని చెప్పలేరు. దానికి నాలుగు వందల యాభై ఏడు కోట్లు, నలభై ఏడు కోట్లు, మొత్తం వేయాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు. దానికి రెండు రెండు సీజన్లు మినిమం. దానికంటే ముందు ఇది కావాలి, కాఫర్ డ్యామ్ లో నీళ్లు లీక్ కాకూడదు. మొత్తం కలిసి they are claiming four seasons.
Entire upper coffer dam entire leakage మొత్తం డ్యామేజ్ అయిందని చెప్పేసి నిపుణులు.
అందుకని చెప్పి అది కూడా ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ ఇక్కడ లోపలికి వచ్చి కిందన కాఫర్ డ్యామ్ ఉంది, పైన కాఫర్ డ్యామ్ ఉంది, నీళ్లు పోలేవు, సుడిగా సుడిగుండాలుగా మారి సుడిగా తిరిగి ఆ శాండ్ ఒక ఇరవై మీటర్లు ముప్పై మీటర్లు కొట్టేసింది, పైకి లేపేసింది, మొత్తం కొట్టుకోపోయింది. కొట్టుకోపోయిన తర్వాత కాఫర్ డ్యామ్ కూడా దెబ్బతినింది.
సార్ ఏ ముఖ్యమంత్రి అయినా ఎంతో కొంత సార్ ఏ ముఖ్యమంత్రి అయినా ఎంతో కొంత
ఈ తప్పు ఎవరికైనా బాధ్యులు కదా, ఈ తప్పుకి బాధ్యులు చేసి ఎప్పుడు ఇలా కాకుండా ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చింది ఇలా.
అంటే ఏం చేయాలి? నేను అడిగేది మిమ్మల్ని అడిగేది అంటే మీరు అందరూ కూడా చర్చ చేయాలి, ప్రజలు కూడా చర్చ చేయమని చెప్పాలి.
సార్ ఏ ముఖ్యమంత్రి అయినా అభివృద్ధిలో ఎంతో కొంత తన మార్పు చూపించాలని చూస్తాడు. కానీ ఈ ఐదేళ్ళు ఇలా ఉండిపోవడం వెనకాల అంటే ఏంటి, అనుభవం లేకపోవడం వల్ల అలా జరిగిందా లేక వేరే ఎజెండా ఉందా?
అజెండా కాదు, అజం, మూర్ఖత్వం, అజం, ఏమీ తెలియకపోయినా ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం, ఒక పద్ధతి అయిన రాజకీయాలు చేయడం. అందుకే చెప్పాను, రాజకీయాల్లో ఉండదగ్గన వ్యక్తి కాదు. ఎలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదో అలాంటి వ్యక్తి కేస్ స్టడీ ఇది. Not only this,
ఇప్పుడున్న ఏజెన్సీలు కంటిన్యూ చేస్తారు ఇప్పుడున్న ఏజెన్సీలు కంటిన్యూ చేస్తారండి.
ఏజెన్సీ కథ దేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది? ఈ రెండు రోజులు మీరు ఆలోచించాల్సింది.
ఏడు
తర్వాత ఏజెన్సీ కథ. నేను కూడా ఏజెన్సీ మార్చేస్తా, ఏజెన్సీ మార్చేస్తా మార్చేస్తా ఎంత నా దగ్గర అధికారం ఉంది, ఒక నిమిషమే. కానీ అది కాదు కదా, ఎట్లా చే మీరు కూడా ఆ రోజు కూడా ఎవరు మీరు మాట్లాడాల, మీకు భయం, అది వేరే విషయం. నేను మిమ్మల్ని తప్పడడం లేదు, అందరినీ భయభ్రాంతం చేసి ఇప్పుడిప్పుడే నేను మీ ముఖాల్లో కొంచెం నవ్వు, ఏదో మాట్లాడతామనే ధైర్యం అవన్నీ వచ్చాయి. ఒక్క వ్యక్తి కానీ ఏమండి, మిమ్మల్ని కాదు నన్ను కూడా అనలేదు. నేను ప్రాజెక్టు కట్టిన వాడి ఇక్కడికి వచ్చి చూస్తానంటే రాకూడదని ఇక్కడే పంపించారు కదా, మీరున్నారు సాక్షి మీరే కదా. ఏముంది ఇక్కడ, నేను అంత మునుపంతా ప్రజలందరూ రాష్ట్ర ప్రజానీకాన్ని రమ్మని చూపించాం, ప్రౌడ్ కింద ప్రైడ్ అది బస్సులు పెట్టి చేయించాం, భోజనం పెట్టి చూపించాం. ఎందుకు? ఇది ప్రజల ప్రాజెక్ట్ ఇది.
వాడు కూడా వచ్చాడు సార్, రెండు బస్సులు వేసుకుని.
Sir project sir sir
అప్పుడు వచ్చారు
Sir, rainy season start అవుతుంది
sir ఇప్పుడు
Sir sir sir
కదా, ఫర్దర్ డ్యామేజ్ అవ్వకుండా ఏమన్నా మనకి రైనీ సీజన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, ఫర్దర్ డ్యామేజ్ అవ్వకుండా ఏమన్నా ప్రివెంటివ్ స్టెప్స్ చేసుకునే అవకాశం ఉందంటారు ఇప్పుడు?
ఏమండి, అది కూడా చూడాలి ఎంతవరకు అవకాశం ఉంది. ఇప్పుడు నీళ్లు రావు ఫర్దర్ డ్యామేజ్ కావడానికి, ఎందుకంటే స్వీపేజ్ లో వస్తాయి. ముందు వచ్చినంత ఆ ఫోర్స్ మొత్తం నీళ్ళన్నీ వచ్చేసాయి కదా, ఆ నీళ్ళన్నీ వచ్చి డయాఫామ్ వాల్ మీద పడి సుడిగా ఎక్కడికక్కడ కిందన పైన సుడి తిరిగేసి మొత్తం కొట్టేసింది.
sir sir sir
sir Polavaram
time కూడా అయిపోయింది కదా సార్. అంటే ఎగువ కాఫర్ డ్యామ్ కట్టడానికి మనకి కాలం కాలం ఉంటుందా? టైం కూడా అయిపోయింది సార్.
ఇప్పుడు చేయలేరు, ఏం చేయలేరు. November December season is over.
sir sir రెండు వేల పంతొమ్మిది నుంచి సార్
మీద లాస్ జరిగింది, దాన్ని రికవరీ చేస్తారా ఎట్లా?
ఎవరి దగ్గర చేద్దాం?
సార్ సార్
గుడ్ పాయింట్. బాధ్యత ఉండాలి కదా వ్యక్తులకి, ఉండాలి. అదే దాని మీద డిబేట్ చేయమన్నా ప్రజల్ని.
సార్ సార్ సీఎం గారు
సార్ సీఎం గారు, సార్ సీఎం గారు, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఒక రకంగాను, ఒక మంత్రి అనిల్ గారు ఒక రకంగాను, ఇంకో మంత్రి ఏమో వ్యంగ్యంగాను పోలవరం దీని గురించి ఇది చేశారు. మనకు దానికి డిఫరెంట్ గా ఏం చేయబోతుంది?
అంటే ఇప్పుడు ఏం చేయాలని నేను అడుగుతాను మిమ్మల్ని, నేనేం చేయాలని నేను కూడా ఇంకా అధ్యయనం చేస్తున్నా. ఈ రోజు ఒక మాట చెప్పి రేపు ఒక మాట చెప్పి డయాఫాల్ అంటే అది ఎక్కడ కనపడలేదు నాకంటే, అలాంటి మంత్రుల్ని చూసాం, డయాఫామ్ వాళ్ళు కనపడలేని మంత్రి.
సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పోలవరం ప్రాజెక్టులో జరిగిన అక్రమాలపై ఏదైనా కమిటీ వేసే అవకాశం ఉందంటారు?
అరే కమిటీ వేద్దామయ్యా, అది కాదు కదా మిమ్మల్ని అందరూ ఆలో మీరంతా కూడా ఏంటంటే ఇంకా కండిషన్ ఇవన్నీ మీరు కూడా ట్రెడిషనల్ గా ఆలోచిస్తున్నారు.
వైట్ రిలీజ్ చేసే
మీ కన్సర్న్ కనపడాల నాకు. ఒక ఎంక్వైరీ చేసేయండి, యాక్షన్ తీసేసుకోండి, ఏం చేస్తారు మీరు? ఇంత డ్యామేజ్ జరిగింది, ఇన్ని వేల కోట్లు, ఇన్ని ఇంత ప్రజల భవిష్యత్తు ఇది, ఎంత అన్యాయం జరిగింది, అది మీరు డిస్కస్ చేసే బదులు మీరు కూడా ఒక ఎంక్వైరీ చేసేయండి, ఎప్పుడు చేసేస్తారు చెప్పండి, ప్రాజెక్టు ఎంత అవుతుంది చెప్పేయండి అంటే నాకేదో పెద్ద నన్ను నాకు తెలిసినట్టు ఇప్పుడు రాసి ఇచ్చేయడానికి.
సార్ నిర్వాసితులకు సంబంధించి సార్ ప్రాజెక్ట్ గురించి ఒక నిమిషం పక్కన పెట్టిన నిర్వాసితుల గురించి ఏంటి సార్?
అది కూడా ఇది అది అన్ని లింక్డే. ప్రాజెక్ట్ కట్టకపోతే డబ్బులు ఇవ్వలేరు కదా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇవ్వదు కదా, వాళ్ళకు అన్యాయం జరిగింది కదా, రోజు రోజు పెరిగిపోతుంది కదా ఖర్చు కూడా మళ్ళీ. ఇప్పుడు వాళ్ళకి అప్పుడే కానీ ఇచ్చుంటే తక్కువ అమౌంట్ అయ్యేది, రోజు రోజు అమౌంట్ పెరిగింది, are and are పెరుగుతా ఉంది, ల్యాండ్ ఎక్విజిషన్ పెరుగుతా ఉంది, వెరీ కాంప్లికేట్ చేసేసారంటాను ప్రాజెక్ట్ ని.
Sir,
But
Sir sir one question one question
suppose they get twelve thousand crores from the center, you, you seem to be having good relationship with the Prime Minister.
one minute
Are you going to have any influence with the Prime Minister to get the ten thousand crore for the Polavaram project?
అయిపోతుంది అడిగి పన్నెండు వేల కోట్లు నీకు ఇస్తాను, మీరు చేసేస్తారా?
Sir, that amount is pending.
No, what I am asking you, are you able to study the project?
Sir.
First of all ఇక్కడ ప్రెస్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, హాఫ్ హ్యాండెడ్ గా హాఫ్ హార్టెడ్ గా కాకుండా కొంచెం స్టడీ చేసి కన్స్ట్రక్టివ్ గా పాజిటివ్ గా సజెషన్స్ ఇవ్వండి. ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, నష్టం చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. At the end of the day రాష్ట్ర భవిష్యత్తు, నేషనల్ ఇంట్రెస్ట్ కూడా కాపాడుకోవాలి.
sir one question sir sir ఇప్పుడు four forty one crores nine ninety crores రెండు ఆప్షన్స్ చెప్పారు. వాటికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అసిస్టెన్స్ వచ్చే అవకాశం ఉందండి?
What I'm saying, ఇంత డ్యామేజ్ వాళ్ళు ఏ ఏమి చెప్పారు, ఏం చెప్తారు, ఇంతలో మాట్లాడలే కదా. నేను సీఎంఏ మొన్నే ఫస్ట్ విజిట్ వచ్చాను, అర్థమైంది కాబట్టి అర్థం చేసుకున్నాను. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడాలి, మాట్లాడి దీన్ని ఏ విధంగా ఫైనలైజ్ చేయాలి. అక్కడే మంత్రి కూడా మారాడు, లాస్ట్ టైం ఉన్న మంత్రి ఇప్పుడు లేడు, ఇప్పుడంతా కొత్త. కాస్త కూస్త అందరికి మధ్య నేను ఒక్కడిగా సబ్జెక్ట్ ఉన్నాను అంతే. ముందు ప్రారంభించి ఇప్పుడు నాలుగో మంత్రి కేంద్రంలో, ముగ్గురు మంత్రులు అయిపోయారు ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత. ఫోర్త్ మినిస్టర్ వచ్చారు ఇప్పుడు. ఇవన్నీ ఆల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బట్ ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలో సీరియస్ గా తీసుకుంటున్నా. అదే సమయంలో రాష్ట్రంలో ప్రజలకు అర్థం కావాలి, రెండు బ్యాలెన్స్ కావాలి. నేను అందుకే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు కానీ ఒక నాయకుడిగా ఒక రాష్ట్రాన్ని లీడ్ చేయడానికి అర్హత లేదనడానికి ఇవన్నీ ఉదాహరణలు. మేమేదో ఎలక్షన్లో నూట అరవై నాలుగు సీట్లు రావడం ఒకటే కాదు, వీళ్ళ బిహేవియర్, వీళ్ళ యొక్క ప్రవర్తన ఒక్కసారి మీరు కానీ బ్యాక్ ముందు నుంచి ఆలోచిస్తే ఈ ప్రాజెక్ట్ ఒక కేస్ స్టడీ మీకు అందరికీ, మీరు కూడా విట్నెస్. కనీసం ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా ఈ ఐదేళ్ళలో ఒక్కరోజైనా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా, ఈ ప్రాజెక్ట్ ఏం చేశారు చెప్పారా?
ఎక్కడా లేదండి.
ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఎక్కడా లేదు సార్.
అక్కడ పెట్టలేదు, ఇక్కడ పెట్టలేదు.
సార్ ఇప్పుడు సార్
అఖిలపక్ష కమిటీ ఏం చేస్తారు? అదే అఖిలపక్షం అఖిలపక్షం వేస్తా ఏం చేస్తారు? కసో తిరిగేసేస్తారు అంతే కదా. అది కాదు కదా ఇష్యూ, ఎట్లా పరిష్కారం చేయాలి?
సార్ ఇంత ఎమోషనల్ వచ్చారు కదా, అంటే ఇంత జాతి విపత్తు ఆంధ్రాకి ఇంత ఇబ్బంది కలిగింది, ఫర్దర్ గా మళ్ళీ ఇలాంటివి జరగకుండా అంటే ఎవరు వచ్చినప్పుడు వాళ్ళు అలా కాంట్రాక్టర్ని అలా మార్చకుండా మీరేమన్నా రికమెండ్ అంటే జాతీయ స్థాయిలో ఇప్పుడు మీరు నేతగా ఉన్నారు, ముఖ్య నేతగా ఉన్నారు, అలాంటి రిఫార్మ్ ఏదన్నా సజెస్ట్ చేస్తారా?
దాని అసలు ఫోర్కాస్ట్.
అదేమా అన్ని మాట్లాడ ఇప్పుడు అది కూడా దానికి అలాంటి డెమోక్రసీలో మనం ప్రజలు సరి విజ్ఞతతో మన ఓట్లేశారు. ఆ ప్రజలే లాస్ట్ టైం ఓట్లేశారు కాబట్టి లైసెన్స్ వచ్చింది డ్యామేజ్ చేయడానికి. ఇది ఒక కేసు స్టడీ అంతే. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టాలు తేవడం ఏముంది, అన్ని రాష్ట్రాలు తేలేరు కదా. ఒక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తప్పు చేసిన పనిష్ చేయాలి. ఎవరు పనిష్ చేయాలి? ప్రజలు పనిష్ చేశారు, సరిపోతుందా?
డెఫినెట్ గా ఐదేళ్లలో పూర్తయ్యే ప్రాజెక్టు పదేళ్ళు అయిపోతుంది అంటే అవును.
పదేళ్ళు కాదు డబ్బులు, ఎవరి డబ్బులు ఇది? Tax payers money, project safety ఇదే థ్రెట్. అన్ని ఉన్నాయి, మాట్లాడదు. Thank you.
Sir, మాకు మంచి సమాచార శాఖకి మానవతా విలువలు ఉన్న భారత గారు ధన్యవాదాలు.
పార్థసారథి గారు అన్ని ఇస్తారు, ఎప్పటికప్పుడు ఇస్తారు, మీకు ఏం కావాలి ఇస్తారు.